ఎవరో వస్తున్నట్టున్నారు.
ఏమిట్రా? ఏమిటి? ఎక్కడికి తీసుకెళ్తున్నావురా? కెనడామా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఎక్కడికి? ఏమిట్రా? ఏమిటి?
ఏమిటిది? ఫోటో మీద పాము కాటేసిన గుర్తులున్నాయి, నీలా రంగులోకి మారిందే. అరే ఏమిటిది రాజారంలోకి వెళ్తుంది? ఏమీ అర్థం కావడం లేదే. ఏమిటిది రాజారంలోకి పాము కుబుస ఎలా వచ్చింది? అయ్యో, నువ్వేం చెప్తున్నావో నాకేమీ అర్థమై కావడం లేదురా. రాజా, ఓహో, రాజా పేరుని రాయడం నేర్చుకున్నానని చెప్తున్నావా? దానికి ఇదా సమయం? అయ్యో అయ్యో అయ్యో. రేయ్, నువ్వు కూడా తలబాదుకుంటున్నావా? ఉండు, నీ పని చెప్తాను.
ఇది బోట్ హౌస్. మీరంతా కాశ్మీర్ వెళ్తే ఇటువంటి దృశ్యాలు చాలా చూడొచ్చు. ఇప్పుడు మీరంతా మీకు ఇష్టమైన బొమ్మలు వేసి నాకు చూపించండి. నువ్వేం బొమ్మ వేసావో చూపించు. ఏంట్రా నీ మొహలా వేసావా? దిష్టి బొమ్మలా ఉంది. నువ్వు పర్వాలేదు. రాజా, నువ్వేం వేసావు?
పుట్టంటే నాకు చాలా ఇష్టం. అది నాగాపురం గుడి పుట్టంటే.
నువ్వు నాగాపురం వెళ్ళావా?
నాగాపురం నుంచే కదా నేను వచ్చింది.
ఏమంటున్నావు?
నాగాపూర్ ఎక్స్కర్షన్కి వచ్చానని చెప్తున్నా.
ఓహో,
సార్, నాకు ఆశ.
ఏమిటి?
అందరి బొమ్మలు మీరు వేస్తారు, మీ బొమ్మను నేను వేయనా?
ఏమిటి, నువ్వు నా బొమ్మ వేస్తావా? వేయి చూద్దాం.
వేశాను చూడండి.
ఏమిటిది? నాకు చీర కట్టావు? నా గుండె మీద మచ్చుందని నీకెలా తెలుసు?
నాకు సాముద్రిక శాస్త్రం తెలుసు. ముఖం చూస్తే ఎక్కడెక్కడ మచ్చలున్నాయో కరెక్ట్ గా చెప్పగలను.
ఏమిటి పార్ట్నర్ నిట్టూర్పు విడుస్తున్నావు? ఈ నాగమణి మన చేతుల్లోంచి కదలడం లేదా?
Don't worry Mohan, ఇవాళ నాగమణిని కొనేవాడు ఇంటర్నేషనల్ కోటీశ్వరుడు.
ఈ రోజుతో మన సమస్యలన్నీ తీరిపోతాయి. రాజా, నువ్వు స్కూల్కి వెళ్ళేవా? ఎప్పుడు వచ్చేసావు?
ఎప్పుడో వచ్చాను.
ఎందుకు వచ్చేసావు?
నా వస్తువు ఒకటి దొంగిలింపబడింది, దాన్ని వెతుక్కుంటూ వచ్చాను.
పోయే చోటు వదిలి ఇక్కడికొచ్చి వెతికితే దొరుకుతుందా?
ఏట్లో పడిన దాన్ని అక్కడే వెతికితే దొరుకుతుందా? దాని రూట్లోనే వెళ్ళి వెతకాలి తెలుసా?
అవును, ఆ వస్తువు దొరికిందా?
దగ్గరేనే ఉంది, తొందరలో దొరికిపోతుంది.
మాకు టైం ఉంది, మేము వస్తాం.
కరెక్ట్, మీకు పోయే టైం దగ్గర పడింది, పోండి.
సేట్జీ, మనం పంపించిన స్మగ్లింగ్ గూడ్స్ హాంకాంగ్ చేరినట్టుగా ఇప్పుడే మెసేజ్ వచ్చింది.
బహుతచ్చ, మనం ఇంతవరకు వేల సంఖ్యలో పాముల్ని చంపి ఆ తోళ్లని ఫారిన్కి పంపించాం, పాయిజన్ని స్మగుళ్ళు చేశాం. పాముకు సంబంధించిన ఒకే ఒక్క దాన్ని మాత్రం వదిలి పెట్టేశాం. కానీ ఇప్పుడు అవి కూడా చేయబోతున్నాం.
అదేమిటి సేట్జీ?
ముగ్గురు కలిసి ఒక శక్తివంతమైన పాముని చంపి నాగమణిని దోచుకు వచ్చారు. దాన్ని మనకి అమ్మడానికి వస్తున్నారు.
నాగమణి అయితే కోట్ల లెక్కలో ధర చెప్తారే.
పిచ్చివాడా, మనం ధర ఇచ్చి కొంటే కదా డబ్బు గురించి బాధపడటానికి. ఆ ముగ్గురిని కాల్చి చంపి నేనే ఆ నాగమణిని అమెరికాకి తరలించి వేస్తాను. ఆ పార్టీ వచ్చింది, నువ్వు వెళ్ళి ఫ్లైట్ కి టికెట్ తీసుకురా.
అలాగే.
నేను అమెరికా, మీరు యమలోకం. <laughs> నాగమణిని తీసుకువచ్చారా?
తీసుకొచ్చాం.
ఠీక్ హై, ఠీక్ హై. నేను వెళ్ళి డబ్బు తీసుకువస్తాను.
అరే, రివాల్వర్ ఇక్కడే పెట్టాను, ఎక్కడా పోయింది?
నాగమణిని నువ్వు దోచుకోబోతున్నావా? నా నాగమణి మీద ఆశపడ్డ వాళ్ళెవరైనా సరే ప్రాణాలతో వదిలిపెట్టండి రా.
ఏంటో శబ్దం? ఏదో ఆత్మహత్య చేసుకున్నట్టున్నాడు. అంత అయోమయంగా ఉంది. ఎవరికి నాగమణి నమ్మాలనుకున్నా వాళ్ళకి ఏదో ఒక ఆపద జరుగుతోంది. కారణం ఏమిటో అర్థం కావటం లేదు. Come on, let's go.
ఆ మేనేజర్ వస్తున్నాడు, తొందరగా డెడ్ బాడీ లాగా పడుకోవయ్యా,
కిరాయికి నటించడానికి వస్తే బెదిరిస్తావా? సరే.
పడుకోవయ్యా.
భామా,
సార్ సార్ సార్, జాకెట్ లోపలేసుకున్నాను.
భామా, భామా, ఎక్కడ బాడీ? నేను అడిగింది నీ లో బాడీ కాదు, మీ మామ డెడ్ బాడీ.
తళంగు తదిగిన డై.
నాన్న, నాన్న.
ఏమిటి నాన్న?
అవును, నీకు మావైతే నాకు నాన్నేగా. నాన్న, నాన్న. భామా, ఈ ఇంట్లో ఉన్న మగవాడు ఒక్కడే, ఆ నీ మామ, వాడు చచ్చిపోయాడు. ఈ చుట్టెక్కడి నుంచి వచ్చింది?
నేనే కాల్చాను.
నువ్వు చుట్టగాలుస్తావా?
ఎప్పుడూ చుట్ట కాల్చను, కొట్టినప్పుడు.
నువ్వు మందు కొడతావా?
ఎప్పుడూ మందు కొట్టను, మత్తు మాత్రం దొరకపోతే కొడతాను.
నువ్వు మత్తు మాత్రలు కూడా వేసుకుంటావా? ఇప్పుడు అర్థమైందే నాకు మీ మామ ఎందుకు చచ్చిపోయాడు. నీకు ఇలాంటి దౌర్భాగ్య అలవాట్లన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడిది దగ్గు?
నేనే సార్.
ఏంటి నేను మొగ్గొంతులా ఉందే?
అప్పుడప్పుడు మగవాళ్ళ గొంతులో మాట్లాడతాను, మీరైతే దండి.
ఆహా, నాన్న, నాన్న, ఏమిటిది? సెవెన్ నోట్లోంచి పొగొస్తుంది.
అదే మా మామ గూడ్స్ ట్రైన్ లో ఇంజిన్ డ్రైవర్ గా ఉండేవాడు కదా, అప్పుడప్పుడు నోట్లో దూరిన పొగ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది.
ఆహా, పాపం, దేహాన్ని వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోవడం అంటే ఇదేనేమో.
అయ్యయ్యో, ఒట్టి చావు గిరాకీలా ఉన్నాడే. వచ్చామా పని చూశామా మాల వేసేసి పోదామా అనుకుంటా అరిక చెప్తున్నాడు.
ఎవరో కొనుక్కుతున్నట్టుందేంటి?
అదే అండి, నేనే మగవాడి గొంతులో గొణిగాను.
ఓహో, అయ్యో పొరపాటు జరిగిపోయింది.
ఏం పొరపాటు సార్?
శవాన్ని ఉత్తరం పడుకోబెట్టారండి, దక్షిణం పడుకోబెట్టాలి కదా.
అది మా ఆచారం.
దక్షిణం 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 దక్షిణం.
ఉత్తరం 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 ఉత్తరం.
ఏంటి శవం బోర్లా పడుకుంది?
అదే అండి, శవం ఎక్కడైనా తిరిగి పడుకుంటుందా అండి? అది అప్పటి నుంచి అలాగే పడుకోనుంది, మీకే మతి మరుపు.
ఓహో,
సార్, మీకు టైం అవటలా, మీరు ఆఫీస్కి వెళ్ళరా?
నా
మీకు ఆఫీసులో ఎన్నో పనులున్నాయి సార్.
ఎంత పనున్నా సరే వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానాన్ని తీసుకెళ్లి తగలబెట్టే వరకు వెళ్ళను.
అయ్యయ్యో, వీళ్ళు నన్ను తగలబెట్టకుండా వదిలిపెట్టేటట్లేరే.
ఇప్పుడు ఎవరు అరిచారో చెప్పు చెప్పు.
ఇప్పుడు నేనే సార్. సార్, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి సార్.
నో, నేను వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానం దాకా తీసుకెళ్లి కట్టెలతో తగలబెట్టాల్సిన అవసరం లేదు. లేటెస్ట్ గా ఓ మిషన్ వచ్చింది. వీడిని తీసుకెళ్లి అందులో పెడితే 5 నిమిషాల్లో బూడిదైపోతాడంతే.
అయ్యయ్యో, 5 నిమిషాల్లో బూడిద.
అయ్యయ్యో, నిజంగానే చచ్చిపోయాడు.
నిజంగానే చచ్చిపోయాడంటే ఇంతకుముందు అబద్ధంగా చచ్చిపోయాడా?
అవును, మా మావయ్య చచ్చాడని అబద్ధం చెప్పాను. నాకు అసలు మావయ్యలే లేరు. మీరు శవానికి దండేస్తానని చెప్పారు కదా, వేరే దారి లేక వీడిని శవంలా నటించమన్నాను. మీరు కాల్ చేస్తానన్న మాట విని అదిరిపడి చచ్చిపోయాడు.
అయ్యయ్యో, అసలే వీక్ బాడీ, డెడ్ బాడీ అయిపోయాడే. ఈ విషయం పోలీసులకు తెలిసిందంటే మన ఇద్దరిని బొక్కలో పెట్టేస్తారు.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఎవరికి తెలియకుండా ఈ డెడ్ బాడీని బయట పారేద్దాం. నేను నీకు ఐడియా చెప్తాను కదా.
మనుషులు నన్ను మర్చిపోయారు, కానీ నువ్వు నన్ను గుర్తుపెట్టుకున్నావు. ఇవ్వు.
శంకర్, ఈ రోజు నువ్వు లీవ్ పెట్టలేదా?
ఎందుకు?
ఈ రోజు పౌర్ణమి కదా.
ఈరోజు పౌర్ణమ.
సంఖ్యలు వేయవలసిన అవసరం లేదు.
సంకెళ్ళు వేయకపోతే ఏమవుతుందో తెలుసా?
తెలుసు. ఈ అమ్మాయికి ఇలా పిచ్చి పట్టడానికి కారణం ఏమిటో, దాన్ని ఎలా గుణపరచాలో అదంతా నాకు తెలుసు.
స్కూల్లో నాగాపురం గురించి చెప్పావు, అక్కడ జరిగిన సంఘటన గుర్తుకొచ్చేట్టు మాట్లాడావు. ఇప్పుడు అంతా తెలుసు అంటున్నావు. అసలు ఇంతకీ నువ్వెవరు? నువ్వెవరు?
నేనా?
నాగరాజా, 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 నీ భక్తురాల్ని వెతుక్కుంటూ వచ్చావు నాయనా.
భక్తుల్ని మాత్రమే కాదు, పాపాత్ముల్ని కూడా వెతుక్కుంటూ వచ్చాను.
రాజా, ఏమిటి నువ్వు చెప్పేది?
నా రక్తాన్ని చిందించి చంపిన హంతకుల్ని ప్రతీకారం తీర్చుకుంటాను. నా నాగమణిని సొంతం చేసుకుంటాను.
గాయత్రి,
వస్తున్నానండి, మీకే పాలు కలుపుతున్నాను. అమ్మా, ఎవరికి పాలు తీసుకెళ్తున్నావు? డాడీకి రాజా. నాకివ్వమ్మా, నేను తీసుకెళ్ళిస్తాను.
తీసుకెళ్ళు.
విషయం కలిసిన ఈ పాలనిస్తాను. నా మొదటి విరోధిని అంతం చేస్తాను.
రాజా, ఏమైంది? పాలగ్లాస్ కింద పడేసా?
అది అది
పర్వాలేదు, పాప నాన్న కోసం ఆశగా తీసుకొచ్చినట్టున్నావు. నీ ఆశ సగంలోనే నిరాశ అయిపోయింది. Don't worry.
చాలండి, శవాన్ని పెద్ద పెళ్లి కొడుకులా తయారు చేస్తున్నారండి.
వీడు బతుకున్నప్పుడే శవంలా ఉంటాడు. ఇలాగే తీసుకెళ్ళామంటే మనం ఇరుక్కుపోతాం. అందుకే కొంచెం మేకప్ చేసామనుకో మనకి సేఫ్టీ, సులభంగా కాల్ చేసి రావచ్చు. ఎత్తు, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏమండి, ఇప్పుడు మన ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నాము?
తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవడానికి కొట్టారంటనా?
పదండి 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 పదండి.
దరిద్ర ప్రభుత్వం, వీడు చచ్చి మన ప్రాణాలు తీసేస్తున్నాడు. వీడిని ఎలాగైనా వదిలించుకోవాలి భామా. అమ్మా అయ్యో ఏంటి పుట్టంటే పిలుస్తున్నాడు?
సార్ సార్ సార్, ఈసారైనా పనిప్పిస్తారా?
ఏంట్రా ఇప్పుడు పని కావాలా నీకు? ఇప్పుడు పని కావాలా నీకు?
సార్, ఎవరు సార్ వీరు?
వీడా దీని మామ.
నోరు తెరిచింది తెరిచినట్టే ఉంది.
ఇది నోరు కాదురా, ఆలీబాబా గుహ. నిద్రపోవటానికి ఆవలించాడు, అలాగే స్టకప్ అయిపోయింది.
ఓ మంచి డాక్టర్కి చూపించవచ్చు కదా.
ఎందుకు చూపించలేదయ్యా? మ్యాన్షన్ హౌస్ లో doctor McDowell full day checkup చేశాడు, జానక్ష హాఫ్ డే చెకప్ చేశాడు, నెపోలియన్ క్వార్టర్ డే చెకప్ చేశాడు. అయినా లాభం లేకపోయింది. విదేశాల నుంచి జానీ వాకర్ వచ్చి 2 ఫుల్ డే చెకప్ చేసిన తర్వాత ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందని రాయల్ ఛాలెంజ్ చేసి చెప్పాడు.
మీరు చెప్పే డాక్టర్ పేరు ఉంటే మత్తుగా ఉంది.
ఇంతమంది చేస్తే మొత్తం మొత్తంగా ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుందిరా. అవసరమైతే కబురు పెడతాను. ఇలా తగులుకున్నావు దరిద్రుడా.
రాజా, ఏమిటా ఒళ్ళంతా ఈ గాయాలు?
గద్ద రక్కిందమ్మా.
గద్దరెక్కిందా?
అవునండి, రాజా గ్రౌండ్లో ఆడుకుంటున్నాడు. ఆ గద్ద ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో, భయంకరంగా రక్కడం మొదలెట్టింది.
అయ్యో,
ఆ సమయానికి నేను అక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది.
చాలా thanks అండి.
It's all right. తీసుకెళ్లి వెంటనే మందు రాయండి.
రారా.
రోనీ, కమాన్ కమాన్.
మీరు?
నేను డ్రాయింగ్ మాస్టర్ని. రాజాని ఇంట్లో వదిలి వెళ్ళడానికి వచ్చాను.
ఐసి.
అవును శాంతి, నేను చూసిన మనిషి నాగరాజుని చంపి నాగమణి దోచుకున్న ముగ్గురులో ఒకళ్ళలాగే ఉన్నాడు.
ఎవరు?
రాజా వాళ్ళ నాన్న. చూడటానికి జెంటిల్మన్లా ఉన్నాడు. ఆయన కాదా అని డౌట్గా ఉంది. బ్రోని, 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 ఈ ఫోటో ఎందుకు తెచ్చా? శాంతి, నా అనుమానమే నిజమైన శాంతి.
ఏమిటండి?
ఆ రోజు జీప్లో తప్పించుకుంది రాజా వాళ్ళ నాన్నే.
ఓరి పాపాత్ముడా, అతనిపై పగ తీర్చుకోవాలని నాగరాజు రాజాదేహంలో ఆవహించ.
నాకు చాలా ఇష్టం.
గుడ్. నేను కళ్ళ గంటలు కట్టుకుంటాను. మనం దాగుడు మూతలాట ఆడుకుందాం. రాజా, నువ్వు పోయి దాక్కో.
రెడీ.
రాజా, నువ్వెక్కడున్నా సరే నిన్ను పట్టుకోకుండా వదలను.
ఈ తెనాలి రాముడికి మదం పట్టిందమ్మా, కావాలని నన్ను నెట్టేసిందమ్మా.
తప్పు చేసిన తలకు పైగా ఏడుస్తున్నావా? నిన్నొక విఘ్నేశ్వర శక్తిగా అభిమానించి పెంచాను, కానీ నా బిడ్డ నాశనానికే నువ్వు దాపురిస్తావు అనుకోలేదు. నువ్వు రారా.
ఏమిట్రా దెబ్బలు కొట్టించిన వాడే వచ్చి మందు రాస్తున్నాడేం చూస్తున్నావా? నువ్వు విఘ్నేశ్వర శక్తివి, నేనే నాగశక్తిని. మనం అన్నా తమ్ముళ్ళమే కదా, అనుబంధం ఉండదా? పాపం చేసిన వాళ్ళని పగ తీర్చుకోవడమే కదా ధర్మం. దానికి నువ్వు అడ్డుపడవచ్చా? నాకు తోడుగా ఉండవలసిన నువ్వే శత్రువుగా మారచ్చా? దయచేసి నా దారికి అడ్డు రావద్దు. విరోధికి సహాయం చేసి తప్పు చేయొద్దు.
అమ్మను చేసి ప్రాణము పోసి.
ఏమండి, పోలీసు వస్తున్నారు.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? నీ దగ్గర చుట్టుందా?
లేవు, ఉన్నవన్నీ కాల్చేశాను.
ఆ దగ్గర సిగరెట్ ఉందిలే.
ఎవరైనా
మా మావయ్య శ్మశానం చూడాలని ఆశపడ్డాడు, తీసుకువెళ్తున్నావు.
ఆపండి. నేనేమన్నా అమాయకుండా అనుకున్నారా? నన్నెవరూ మోసం చేయలేరు. నాకు నిజం తెలిసిపోయింది.
నిజం తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా?
అవును, నోట్లో సిగరెట్ పెట్టారు, వెలిగించడం తెలీదా? నేను వెలిగిస్తాను, భద్రంగా తీసుకోండి.
ఆహా, నెక్స్ట్ డేజీ వీడే.
అబ్బా అబ్బా
అమ్మో, ఈ బక్కోడు బండెడ్ శవాల బరువున్నాడు.
అమ్మా, అయ్యో
నాయనో, చంపుతారా నిన్ను అసలు. మామా, సూపర్ ఐడియా వచ్చింది.
ఏమిటి సార్ ఐడియా?
అటు చూడు, సరిగ్గా వీడి సైజులో ఉన్న దిష్టి బొమ్మ. వీడిని అక్కడ పెట్టేసి మన చేతులు దులిపేసుకుందాం.
బ్రహ్మాండమైన ఐడియా సార్.
అయ్యయ్యయ్యో, దిష్టి బొమ్మ అనుకుంటే అది శవమేనే.
ఏమైందండి? అవును సార్, ఎవడో మల్లాగా ఐడియా వేసి ఆ దిష్టి బొమ్మను తీసేసి శవాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు.
మన శవాన్ని మనమే తీసుకుని వెళ్దాం, లేకపోతే ఇద్దరిని మనమే చంపాలనుకుని పోలీసులు బొక్కలో పెడతారు. అదా.
తప్పుతుందా? పదండి.